అభివృద్ధి అంటే కేవలం శిలాఫలకాలకే పరిమితం కాకూడదనే ఉన్నత ఆశయంతో పనిచేస్తున్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వ్యాఖ్యానించారు. అందుకే గతానికి భిన్నంగా అభివృద్ధిని ఆచరణలో చేసి చూపిన తరువాతే ఆయా ప్రాంతాల్లో శిలాఫలకాలను ఆవిష్కరించే వినూత్న ఆలోచనతో ముందుకెళ్తున్నానని ఆయన స్పష్టం చేశారు. ఏలూరు నలభయో డివిజన్ కరణంవారి వీధిలో కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ ఇరవై ఒక్క లక్షల తొంభై వేల రూపాయలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. అలాగే శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే చంటి, మేయర్ నూర్జహాన్లకు స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఆత్మీయ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో గతంలో అభివృద్ధి కంటే శిలాఫలకాలే ఎక్కువ అన్నట్లు పరిస్థితి ఉండేదని, దానికి తాను పూర్తి వ్యతిరేకనని పేర్కొన్నారు. అందుకే మాటల్లో చెప్పిన అభివృద్ధి పనిని ఆచరణలో చేసి చూపిన తర్వాతే శిలాఫలకాలను ఆవిష్కరించే వినూత్న ఆలోచనలతో ముందుకెళ్తున్నానని అన్నారు. ఈ క్రమంలోనే నగరాభివృద్ధికి ఫస్ట్ ఫేజ్లో కేటాయించిన కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల కార్పొరేషన్ బడ్జెట్ను దశల వారీగా పెంచుకుంటూ వెళ్తున్నామని చెప్పారు. ఇదే క్రమంలో మూడు కోట్ల రూపాయల వరకు ప్రస్తుత ప్రతిపాదనలు ఉండగా అనంతరం రెండు కోట్ల రూపాయల వరకు ప్రతిపాదనలు సిద్ధం చేశామని, ఇది తమ ముందు చూపుకు నిదర్శనమని ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చేందుకు ఎమ్మెల్యే చంటి అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పారు. దీనిలో భాగంగానే నగరంలో రహదారులను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక దృష్టితో ముందుకెళ్తున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు Chode Venkataratnam, S M R Pedababu, T D P senior నాయకులు గోండాల దుర్గారావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ బౌరోతు బాలాజీ, నలభయో division incharge Bora Prasad, corporator Tumarada Sravanthi, స్థానిక నాయకులు శేషపల్లి సోమేశ్వరరావు, ఆకుల రంగారావు, పిన్నింటి మహేష్, లాయర్ ప్రసాద్, జాగాని వెంకటేశ్వరరావు, కరణం బుజ్జి, దూలం గోపి, కేతా నాగేశ్వరరావు, అగ్గాల నూకరాజు, జనసేన నాయకులు సరిది రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్న ప్రభుత్వం వల్లే మారటానికి కొంత టైం పడటం వల్ల ఇమీడియట్గా దీన్ని అవంతో ఫస్ట్ ఫేజ్లో మరి కర్ణం వారి వీధిని పెట్టమని చెప్పాను. పెట్టి డ్రైన్ టు డ్రైన్ వాళ్ళకందరికీ కూడా ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం సంక్రాంతి కానుకగా ఇవ్వాలనుకున్నాను. సంక్రాంతి ముందుగా మీ అందరికి కూడా అందజేయడం జరిగింది. మరి నిరంతరం ప్రజల్లో మరి ఉంటూ మీకు ఏదైతే హామీలు ఇచ్చామో దానికి అందరి సహకారం తీసుకుంటూ మరి గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, కార్పొరేటర్ అవ్వచ్చు, ఏ ఏ పార్టీలో ఉన్నా సరే అందరి సహకారంతో ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుద్ది. విమర్శలు కామను, ఏమి ఎన్ని చేసినా సరే విమర్శలు అనేది తప్పనిసరిగా వస్తాయి. ఆ విమర్శలను ఎదుర్కొంటూ విమర్శలు పట్టించుకోకుండా అభివృద్ధి ధ్యేయంగా మేం కానీ కార్పొరేషన్ అధికారులు కానీ మేయర్ గారు కానీ అందరం కూడా భాగస్వాములై మరి ప్రజలకి మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో నేను అందిస్తున్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా దానికి సహకరించాలని సందర్భంగా కోరుకుంటూ, ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఆ సహకారాన్ని మాకు కూడా ఇచ్చి మీరు ప్రజల దగ్గర మాట పడుకోకుండా చేయవలసిన బాధ్యత మీరు తీసుకోమన్నారు. అన్న హండ్రెడ్ పర్సెంట్ మా అందరికీ బాధ్యత ఉంది. మీరెవరూ కూడా రిప్రజెంటేషన్ ఏమైనా అసలు రోడ్లు డ్రైన్ల విషయంలో ప్రతి రోడ్డు వేయవలసిన బాధ్యత నా మీద ఉంది. మేము కానీ మేయర్ గారు కానీ అధికారులు కానీ అన్ని పర్యవేక్షిస్తున్నాం. ఏలూరు సస్యశ్యామలం అవ్వాలంటే పదిహేను వందల కోట్లు రావాలి. పదిహేను వందల కోట్లు ఎంత వస్తాయనేది మీ అందరూ కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు రామచంద్రరావుపేట రోడ్డు మీరు వెళ్తే బాగుండాలనే ఉద్దేశంతోనే, మీరు ఆటోలో వెళ్ళినా మీకు ఏది చిన్న బెనకూడదు అనే ఉద్దేశంతో అక్కడ వేసాం. అలాగే నూకాలమ్మ తల్లి దగ్గరికి వెళ్తే నూకాలమ్మ గుడి రోడ్డు, ఇవన్నీ కూడా ప్రజలకు అవసరమైనది. కూడా గుంట లేకుండా మీ పిల్లలు వెళ్ళొచ్చు, మీరు వెళ్ళొచ్చు, వెహికల్ వేసుకెళ్తే ఎవరు కూడా చిన్న గుంటలో కూడా పడకూడదన్న ఉద్దేశంతో ఆ గుంటలన్నీ కూడా పోడ్చడం జరిగింది. ప్రతిదీ కూడా మేము నిత్యం కారులోనే తిరగటం వల్ల ఎక్కడ గొయ్యి ఉంది, ఈ గొయ్యి ఉంది అని అంటే ఇమీడియట్ గా నేను పెద్దబాబు గారికి ఫోన్ చేసి నేను కారులోనే నాకు గుంట పడింది బాబు మీరు చూడండి అని చెప్పి చెప్పడం. అలా తంగిలమూడిలో కూడా ఎక్కడైతే జంగారెడ్డిగూడెం అవ్వచ్చు, చింతలపూడి రోడ్లు అవ్వచ్చు, అన్ని కూడా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటూ వస్తాం. మీ అందరికీ కూడా సంతోషంగా ఉండేటట్టు చేస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరూ కూడా చక్కగా ఈ రోడ్డుని ఎంత రంగవల్లులతో తీర్చిదిద్ది ఒక సంక్రాంతి శోభని తీసుకొచ్చారు. మరి ఇంత చక్కటి రోడ్డుని మరి గౌరవ శాసనసభ్యుల వారు దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఏదైతే ఎలక్షన్లో మరి వారందరూ కూడా ఇక్కడ ఈ సమస్యని ఆయన, ఆయన దృష్టికి తీసుకొచ్చిన వెంటనే మరి వెంటనే ఈ రోడ్డును నిర్మించాలని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. నా డ్రైన్లో కానివ్వండి, రోడ్డు పైన కానీ చెత్త వేయకుండా మరి నీట్గా ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి ఎక్కువగా రోడ్డున మరి ప-, పరిశుభ్రతకి ప-, ప్రాధాన్యతనిస్తూ అనేక కార్యక్రమాలు చేసుకోవడం, ఇప్పటికే సంక్రాంతికి మరి రోడ్లపై ఎక్కడైనా గుంతలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూడ్చుకో పూడ్చడం జరిగింది. అదేవిధంగా డివైడర్స్కి పెయింటింగ్ కూడా వేసి మరి ఈ సంక్రాంతికి మరి ఎక్కడి నుంచో చుట్టుపక్కల నుంచి కూడా అందరూ కూడా వస్తూ ఉంటారు. మన ఏలూరు నగరం చక్కగా నీట్గా ఉండాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది మీ అందరి సహకారంతో.
మొత్తం నగరం అంతా చుడుతూ మనం అడగగానే మూడున్నర మీటర్లు శాంక్షన్ అయినటువంటి ఈ రోడ్డుని డ్రైన్ టు డ్రైన్ వేస్తే తప్ప ఈ రోడ్డుకి సమస్యకు పరిష్కారం రాదు అనేటువంటి సందర్భంలో సార్ వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగానే దాన్ని అనుమతించి మేయర్ మేడంకి అలాగే పెదబాబు గారికి కూడా ఫోన్ చేసి వెంటనే ఇది డ్రైన్ టు డ్రైన్ పెట్టించండి అని చెప్పి మన అందరికీ ఊరట కలిగించినటువంటి మన ఎమ్మెల్యే చంటి గారికి మరొక్కసారి మన కరణంవాది వీధి తరపు నుంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ.
వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాము. ఇంకొకటి ఏంటి అంటే చంటి గారికి డ్రైన్ టు డ్రైన్ ఇంత తొందరగా అప్రూవల్ అయ్యి ప్రజలందరినీ కూడా ఈ ఆ, వర్షం పడినప్పుడు అది నాచు పట్టేయడము, దోమలు, వాసన చాలా ఇబ్బందులు పడ్డారు. వాటన్నిటి నుంచి కూడా విముక్తి కలిగించినందుకు చంటి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్పెట్స్ అవి వేయడము లేదంటే ఫ్లెక్స్లు వేసి ఆ, కాలువలు నిండిపోకుండా అన్నది కూడా కొంచెం ప్రయత్నించండి. రోడ్ అండ్ డ్రైన్ అప్రూవల్ అయ్యి కంప్లీట్ అయిన వర్క్ కేవలం ఈ కరణం వారి వీధి. సో ఈ రోడ్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరి పైన ఉంది. ఆ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి